sharmila అని చెప్పి నిన్న ఒక కార్యక్రమం చేశాం. అది దాదాపు 40,000 మంది చూశారు. అయితే ఆ అంతర్మథనానికి కారణం ఏంటనేది కూడా నిన్న విశ్లేషించాము. దానికి తగ్గట్టుగానే sharmila ఈ రోజున తన కార్యక్రమాలన్నీ రద్దు చేసుకున్నారు. ఎందుకు రద్దు చేసుకున్నారు అంటే దాని కారణం ఒక్కసారి వినండి. ఇప్పుడు మీరు తెరపైన చూస్తున్న అతని పేరు సత్యం సత్యనారాయణ కన్సల్టెంట్. అంటే మనకి హైదరాబాద్లో కానివ్వండి, అనేక చోట్ల మనకి అనేక చోట్ల కాలేజెస్లో సీట్లు ఇప్పించడానికి, మేనేజ్మెంట్ కోటాలు ఇప్పించడానికి కన్సల్టెన్సీస్ ఉంటాయి. ఆ కన్సల్టెన్సీస్ ఫస్ట్ జనరేషన్లో స్టార్ట్ చేసిన అతను మాత్రం ఇతను నరసరావుపేటకు నేటివ్ చెందిన అతను, కాపు తర్వాత అక్కడి నుంచి వాళ్ళ పేరెంట్స్ టైంలో అశ్వరావుపేటలో సెటిల్ అయ్యారు. ఏలూరులో మ్యారేజ్ చేసుకున్నాడు, కాపుల కులానికి. ఇతను brother anil కుమార్కి అత్యంత సన్నిహితుడు. సన్నిహిత్యం చాలా క్లోజ్గా పెరిగింది. sharmila గారి పాదయాత్ర సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పి చెప్పారు. ఏమి ఆర్థిక ఇబ్బందులు అంటే, కొండలరావు అని చెప్పి జగ్గయ్యపేటలో ఉండే నేటివ్ అతను, నాకు బాగా తెలుసు కొండలరావు. అతని పేరు యు కొండలరావు. ఆమోదా స్టీల్స్ అని చెప్పి స్పాంజ్ ఐరన్ ఫ్యాక్టరీ ఉంటుంది. అతను ఐడియా సెల్యులర్కి ఫ్రాంచైజీగా ఉండేవాడు, సత్యప్రియ సెల్యులర్ అని చెప్పి. అతని గురించి ఎవరికైనా జగ్గయ్యపేటలో కానీ అందరికీ తెలుసు, ఎలాంటి వాడు, ఎలాంటి మోసకారి అని. అతను బ్రదర్ అనిల్కి బినామీ అంటారు, లేదా పార్ట్నర్ అంటారు. అతను ఫోటో ఇక్కడ చూడండి. ఇక్కడ వీళ్ళ ఆమోదా స్టీల్స్ కావాల్సిన ఈక్విప్మెంట్ కొంటున్నామని చెప్పి ఒక కంపెనీ దగ్గర, శ్రియా ఫైనాన్స్ అనే కంపెనీ దగ్గర బెంగళూరు నుంచి డబ్బులు తీసుకున్నారు. వాళ్ళకి ఈఎంఐలు చెల్లించక ఆర్థిక కష్టాల్లో ఉండి ఎన్పిఏలకు అవుతుంటే ఆ ఇబ్బందుల నుంచి కాపాడటం కోసం అప్పుగా ఈ సత్యనారాయణ అనే అతన్ని డబ్బులు అడిగారు. దాదాపు 2 కోట్ల రూపాయలు అతని దగ్గర ఉన్నటువంటి డబ్బులు కానివ్వండి, ఫ్రెండ్స్ దగ్గర అప్పు చేసి కానివ్వండి, గోల్డ్ కానివ్వండి పెట్టి హుటాహుటిన తీసుకెళ్ళి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత కొండలరావు, అనిల్ శాస్త్రి ఇద్దరు మాట్లాడుకుని అతన్ని మోసం చేశారు. 2012-13 సమయంలో అతను వైఎస్ఆర్సిపిలో అధికార ప్రతినిధిగా ఉన్నారు. ఈ విజువల్ చూడండి. టీవీ చర్చల కార్యక్రమంలో పాల్గొనేవాడు, నాకు బాగానే పరిచయం. అలాగే జగన్ చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి 2006, 2005 నుంచి కూడా జగన్ గారితో చారిటబుల్ ట్రస్ట్, జగన్ గారి పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ పెట్టి కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు చేశారు. 2014 తర్వాత ఆ డబ్బులు ముందు ఆ డబ్బులు అడుగుతూ ఉంటే ఇదిగో అదిగో అని చెప్పి సాగదీశారు. కానీ ఇవ్వలేకపోవటంతో ఒకరోజు అకస్మాత్తుగా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు సత్యనారాయణ. ఇలాంటి బాధితులు ఎంతోమంది, లేకపోతే అనిల్ గారి బారిన పడి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇలాంటి కథలన్నీ కూడా తీసుకొని మీ ముందుకు తీసుకొస్తాం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అంతర్మథనంలో sharmila పడింది అని చెప్పి నేను ఒక ఆర్టికల్ చేశాం ఇందాక చెప్పుకున్నట్టు. ఈ అంతర్మథనానికి కారణం ఏంటి అంటే, వైఎస్ఆర్సీపీ శ్రేణులకి ఎందుకు sharmila గారిని ఓన్ చేసుకోవట్లేదు, జగన్ గారి మీద అసంతృప్తి ఉన్న వాళ్ళు కూడా సైలెంట్గా ఎందుకు ఉంటున్నారు అంటే ఇప్పుడు జరిగిందంతా కూడా ఈ కారణం. సో 8, 9 తారీఖుల వరకు కూడా sharmila ఎక్కడ బయట కార్యక్రమాల్లో పాల్గొనే ప్రసక్తి ఆలోచన లేదు. అలాగే వాళ్ళ అబ్బాయి పెళ్ళి 17వ తారీఖు ఎప్పుడో ఉంది, ఆ పెళ్ళి అయిపోయే వరకు కూడా ఆలోచన లేదనే చెప్తా ఉన్నారు sharmila దగ్గర ఉన్నటువంటి అత్యంత సన్నిహితులు. సో ఇలాంటి మోసం చేసినవన్నీ కూడా ఆధారాలతో స్పష్టంగా మీ ముందుకి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకున్నాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.